కరీంనగర్లో భూమి కబ్జాకు నకిలీ డాక్యుమెంట్లు సృష్టించిన ముఠాపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఫిర్యాదు ఆధారంగా విచారణ జరిపిన పోలీసులు మొత్తం 8 మందిపై కేసు నమోదు చేసి అందులో ముగ్గురిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. మిగతా వారు పరారీలో ఉన్నారని వెల్లడించారు.
నాకు కరీంనగర్లోని లొకేషన్ రాఘవేంద్ర నగర్ లోపల సర్వే నెంబర్ 449లో 300 గజాల చదరపు గజాల ఖాళీ విస్తీర్ణం ఉన్నది. అది నేను 2009లో 9వ నెల 2009లో కొన్నాను. గుడిసె మల్లీశ్వరి, గుడిసె విజయలక్ష్మి వాళ్ళ దగ్గర నుంచి, ఇద్దరి దగ్గర నుంచి తీసుకున్నాను. అప్పటి నుంచి అది నా ఆధీనంలో ఉన్నది. నేను దాన్ని రెంట్కు కూడా ఇచ్చాను. కాంపౌండ్ వాళ్ళు నిర్మించుకొని గేటు పెట్టి రెంట్కి ఇచ్చాను. ఈ క్రమంలో నేను ఎల్ఆర్ఎస్ కూడా కట్టాను దాని మీద. ఈ క్రమంలో అది 2024 వినాయక చవితి ఇదే సీజన్లో 9వ నెలలో దాన్ని ఖాళీ చేసిన క్రమంలో కూడా ఆ కాంపౌండ్ వాళ్ళు అంతా తీసేసి ఇల్లు కట్టుకుంటామని నేను దాన్ని క్లీన్ చేశాను. క్లీన్ చేసి పెట్టుకున్నాక తర్వాత పర్మిషన్ తీసుకొని ఇల్లు కట్టుకుందాం అనుకున్నాను. ఈ లోపల మాకు వాళ్ళు మన దుడ్డల శ్రీధర్ అనే వ్యక్తి డూప్లికేట్ కాగితాలు తయారు చేసి మన కొండూరు శ్రీనివాస్ వాళ్ళ వైఫ్ పేరు మీద, కొండూరు పద్మ పేరు మీద 180 గజాలకు దొంగ పత్రాలు రిజిస్ట్రేషన్ చేయించుకొని వచ్చి అది నా జాగా అని చెప్పి దౌర్జన్యంగా నా ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేసిండు. అయితే ఈ లోపల నేను పోలీసుని ఆశ్రయించగా వాళ్ళు దానికి ఆబ్జెక్షన్ చేసి ఆపమన్నారు. వాళ్ళు అదే క్రమంలో నేను వాళ్ళ మీద కేసు పెట్టాను.